హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. జలుబు తగ్గింది. ఇంకా శనివారం కదా, ప్రొద్దుటే పూజ అయిపోయింది. ముందైతే బయట దీపాలు పెడతాను గుమ్మం దగ్గర ఉన్న తులసి దగ్గర, ఉసిరి మొక్క దగ్గర. సో 6 లోపు అక్కడ అయిపోతుంది. పూజ గదిలో మాత్రం శనివారం కాబట్టి కొంచెం 7 కల్లా అయిపోయింది అనమాట. సో ఇప్పుడు లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా ఏం చేస్తానో చూడండి. మన రైస్ కుక్కర్ పావుతోని ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాను. సో 1.5 పెసరపప్పు. సో దీంట్లోకి రైస్ ఏం వండుతున్నాను ఇవాళ? పప్పు అన్నము వండుతున్నాను అనమాట. సో రైస్ తీసుకున్నాం. ఎంత మనకి 5 మెంబర్స్ సరిపోను అనమాట. సో 1, 2, 3, 4 and half, 4 and half, 4.5, 1.5 పెసరపప్పు, కంప్లీట్గా 6 అనమాట. ఇప్పుడు మనం వీటిని కడిగి చక్కగా నానబెట్టేసుకుందాం, ఓకేనా? ఇది తీద్దాం, ఎందుకంటే మన ట్యాప్ పాడైతే కొత్తది పెట్టినాం. ఇది కొంచెం ఇట్లా క్రాస్ పెడితేనే నడుస్తుంది అనమాట, లేకపోతే అది మీద వచ్చి పడుతుంది. హైట్ ఎక్కువైపోయింది. ఉండని అని చెప్పేసి ఎక్కువ బయటనే వాడుతున్నాం కదా, ఎప్పుడైనా అర్జెంట్ అయితేనే ఇక్కడ లోపల వాడుతున్నాం, తక్కువ వాడమన్నమాట. ఒక 2 సార్లు కడిగితే సరిపోతుంది, ఎక్కువ ఏమక్కర్లేదు. దీంట్లోకి కాంబినేషన్ టమాటా రసం చేసుకుందాం మనం సూపర్గా. నేను రాకముందు ఆమె సేపు అరిచింది ఇంకా అది. సో ఇక వచ్చినాను, ఇంకా అన్ని టమాటాలు అవి కట్ చేసుకున్న చింతపండుని వాటర్ పోసి ఒక 2 టమాటాలు వేసి సో రసంకి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా సైడ్ పెట్టేసుకున్నాను ఎదురుకే స్టవ్ని. ఇంకా అటు స్టాండ్ పాడైపోయింది, అందుకోసమని కొంచెం ఇట్లా గోడ సైడ్ పెట్టేసి చేస్తున్నాను అనమాట. ఇంకా దాంట్లోకి కొంచెము షుగర్ వేస్తున్నాను. బెల్లం మేము తినాం కదా, అందుకోసం బెల్లం తినడం అంటే నేను వ్యాక్సిన్ వేసుకున్నాం కదా మా ఓరియా కరిస్తే, అందుకోసమని షుగర్ వేసిన అనమాట. రసంలో షుగర్ బాగుంటుంది కొంచెం. ఇంకా అన్నం ప్రిపేర్ చేస్తున్నాను, దానికోసం రైస్ కుక్కర్ గిన్నె పెట్టినాను, ఆయిల్ వేసి మసాలా వేసినాను. ఫస్ట్ జీలకర్ర, సో కొంచెము సాజీరా, పట్ట, మరాఠీ మొగ్గ, దాల్చిన మన ఏంటి కొన్ని లవంగాలు, 2 యాలకులు వేసినాం. ఇంకా మరాఠీ మొగ్గ చేయితో సునగట్లేదు, కొట్టిన అనమాట. ఎండుమిరపకాయలు వేసి చేస్తున్నాను అనమాట. ఎండుమిరపకాయలే బాగుంటుంది, ఎప్పటికీ పచ్చిమిరపకాయలు అవి వేయకుండా అట్లా మిరియాలు వేసిన, 2 బగారా ఆకులు వేసినాం. ఆయిల్తోనే చేస్తున్నాను, లాస్ట్కి అది వేయచ్చు. ఇంకా మనం 6 తీసుకున్నాం కదా పప్పు ఉన్నది, 10 గ్లాసుల వాటర్ వేసుకున్నాం. రైస్ కుక్కర్ మూత ఉంటుంది కదా, అన్నీ వేసుకున్నాను అనమాట. పప్పుని రైస్ 6 కాబట్టి ఇప్పుడు 10 వేస్తున్నా. కొంచెం మెత్తగా కావాలన్నం, పప్పు ఏమో కొంచెం అట్లాగే ఉంటుంది పలికిప్పకుండా. సో సాల్ట్ వేసిన, మూత పెట్టేసిన, ఫాస్ట్ పెట్టేసిన అనమాట, టైం వేస్ట్ అని చెప్పేసి. ఇప్పుడు దానికి మామూలుగా టమాటా రసం పెట్టేసినాను, కానీ కర్రీ వండుదామని చెప్పేసి టమాటాలు కట్ చేసుకుంటున్నాను. ఇంకా ఎసరు వచ్చేసింది, లంచ్ టైం కదా, మా టీటీ బాబు బాక్స్ ఇవ్వాలని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా వేస్తున్నాను. ఇంకా రైస్ వేస్తున్నాను అనమాట. ఎండుమిరపకాయలు వేస్తే కలరు బాగుంటుంది. ఎప్పుడు పచ్చిమిర్చితో చేయకుండా పప్పు అన్నం అన్నది ఎండుమిర్చితోని అది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఓన్లీ నేను కొంచెం మసాలా అంటే బాగా బాగా లవంగాలు అవి వేయలేదు, కానీ మిరియాలు వేసి చేస్తే చాలా బాగుంటుంది అనమాట. పట్టా మిరియాలు, సాజీరా, మరాఠీ మొగ్గ, ఒక 2 యాలకులు వేసుకున్నాను. ఇంకా నెయ్యి అనేది లాస్ట్కి వేసేసుకోవాలి. ఇట్లా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా బిర్యానీ ఆకులు ఒక 3 వేసినా కదా. ఇంకా నేను ఇంట్లో ఇక టైం అవుతుంది, బట్టలు అవి మడత పెట్టేసుకొని బట్టలు ఆరేసుకొని టైం అయిందనమాట. అందుకోసమని కర్రీ అన్నది ఇంట్లో వండుతున్నాను. ఇంకా టమాటా రసం ఏందని చెప్పేసి కొంచెం క్యాబేజీ ఉండే, క్యాబేజీ మీల్ మేకరు ఒక 2 టమాటాలు కట్ చేసుకున్నా. ఇంకా కంచుడు పెట్టేసుకున్నా ఇంట్లోనే, ఒకటే స్టవ్ కదా బయట, అందుకోసమని లోపల చేస్తున్నా అనమాట. కొంచెము అవేమి ఆవాలు వేసిన, జీలకర్ర వేసిన, ఇంకొక 2 పచ్చిమిర్చిలు కట్ చేసుకున్న. ఉల్లిపాయ వేసుకోం కాబట్టి పచ్చిమిర్చిలే వేసుకోవాలి మనకు, ఉల్లిపాయలు బంద్ కదా, పచ్చిమిర్చిలు తీస్తున్నా అనమాట. కొంచెము క్యాబేజీ కట్ చేసి ఉడికించుకున్నాను అనమాట. ఫస్ట్ స్మెల్ పోవాలి నాకు, పచ్చిదంటే అది ఉండదు అని చెప్పేసి కొంచెం ఉడికించుకున్నా ఫస్ట్, కొంచెం పసుపు వేసి. ఇంకా 2 పచ్చిమిరపకాయలు కట్ చేసేస్తున్నా అనమాట. ఇంకా ట్రాఫిక్ మాది సౌండ్ చూడండి, అంబులెన్స్లో సౌండ్. ఇంకా ఒక 2 పచ్చిమిర్చిలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నా. సో కంచుట్లో కదా ఫాస్ట్గా అయిపోద్ది అనమాట. ఎంత హాఫ్ అన్ అవర్లో రైస్ అయింది, అటు ఇది అయింది. కొంచెం పసుపు వేసుకుంటాను, అల్లం వెల్లుల్లి కూడా లేదు, ఉల్లిపాయ కూడా లేదు. ఇంకా 2 టమాటాలు పెద్ద సైజ్ వేసేసుకున్నాను అనమాట. ఇంకా చూడండి ఎట్లా వండుతానో, cabbage tomato meal maker combination. వేడి నీళ్ళ క్యాబేజీని వచ్చి మీల్ మేకరు నానబెట్టేసి పట్టుకున్నాను. ఇక మూత పెట్టేసింది కదా, ఇట్లా పొంగలేదు కానీ ఇట్లా మూత కంటిందనమాట.
కొంచెం 2 కేజీలది రైస్ కుక్కర్ కదా, చక్కగా అయిద్ది అనమాట. అందుకోసమే ఇట్లా పెట్టేసి మూత పెట్టేసి వచ్చేసిన. మళ్ళీ పోయి అది అక్కడ టమాటా కలిపేసుకొని వచ్చి ఇక్కడికి వచ్చేసి ఇది కలిపేస్తున్నాను అనమాట. ఇంకా కొంచెం ఒక 5 మినిట్స్లో అయిపోద్ది అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయింది. ఇంకా కొంచెం స్టవ్ సింగిల్ స్టవ్ కదా, బాగా పెద్దగా వస్తుందన్నమాట, చక్కగా అవుతుంది అనమాట. ఇంకా అటు కలిపేసి వచ్చేసరికి ఇక్కడ కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా క్యాబేజీని ఆరబెట్టేసిన కదా, అది వేసేసుకున్నాను. పావు కిలోకి ఎక్కువనే అవుతుంది. కొంచెం పసుపును కొంచెం సాల్ట్ వేసి ఉడకబెట్టేసుకున్నా, తొందరగా అయిద్ది అనమాట. ఇంకా నూనెలో ఎక్కువసేపు ఉండక్కర్లేదు. ఆ టమాటా ఉడికిపోయినాక ఇది క్యాబేజ్ వేసేసుకున్నాను అనమాట. మరి చారుతో ఇట్లా కొంచెం కర్రీ ఉండాలని చెప్పేసి ఇంకా మీల్ మేకర్ కనపడింది, క్యాబేజీ ముక్క మొన్న కొంచెం మా సోని కండే ఇంకా ఉండే మిగతాది అది ఇవాళ వండేసిన అనమాట. ఇంకా నిన్న పప్పు వండేసిన, టమాటా పప్పు నైట్ వండుకున్నాము. మళ్ళీ ఇవాళ శనివారం మళ్ళీ పప్పు తినాలంటే తినలేకపోతున్నాం. సో కారం వేసిన స్టాండ్ లేదు, స్టాండ్ ఇరిగిపోయింది. కారం మా సోని మా డాల్ని రావేయమంటే ఒక స్పూను కారం వేసేసింది. ఇంకా సాల్ట్ నేను వేసేసుకున్నాను అనమాట. ఒక 2 పచ్చిమిర్చి వేసిన కదా సరిపోను అనమాట. కొంచెం తక్కువ సాల్ట్ వేసిన, మనం చూసుకొని వేసేసుకోవచ్చు మనం. ఎందుకంటే క్యాబేజీలో మనం ఉడికేటప్పుడు కొంచెం వేసిన అనమాట నేను, అది సరిపోద్ది, కవర్ అయిద్ది అనమాట. అంతే. ఇక చూస్తున్నా ఉడికిందనమాట. ఇంకేంది కలిపేస్తే అటు ఇటు కలిపేసరికి మెత్తబడిపోయింది. ఇంకా ఆల్రెడీ ఉడకబెట్టింది కదా క్యాబేజ్ని, ఇంకా క్లిప్ తీయలేదు ఇప్పటికే, ఇంకా బాగా లెంత్ అయిపోద్ది కదా అని చెప్పేసి నేను మామూలుగా ఆరబెట్టిందే తీసిన అనమాట. ఇంకా మెల్లగా ఇటు పక్కకు పెట్టేసుకున్నాను మొబైల్ని. ఇంకా వేడి నీళ్ళలో వేసి చక్కగా 4-5 సార్లు కడిగి పిసికి పెట్టేసుకున్నాను అనమాట. మామూలుగా వేరే టైప్ అయితేనేమో మనం నూనెలో వేపేసి తీయాలి కదా. ఇప్పుడు నేను క్యాబేజీని టమాటా కాంబినేషన్లో వండుతున్నా కాబట్టి ఓన్లీ వేడి నీళ్ళలో తీసి పిండి వేస్తున్నాను అనమాట, ఫ్రై చేయకుండా. ఇప్పుడు ఏమైందంటే ఉప్పు కారం అన్నది వాటికి పట్టేస్తుంది. ఇంకా కొత్తిమీర వేసేస్తున్నాను డైరెక్ట్, టకటక కట్ చేసుకున్నాను అనమాట. అప్పటికి 12:15 అవుతుంది. ఇంకొక 10 నిమిషాల్లో బాక్స్ పెట్టుకోవాలి, నేను స్కూల్ దగ్గరికి వెళ్ళాలన్నమాట. ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. ఇంకా అప్పటికి మా డాలి అంటుంది, నీ బాక్స్ అందుద్దానే వాడికి ఏం పట్టుకుపోతావే అంటుంది. ఏం పర్లేదు అంత నాకేం టెన్షన్ పెట్టకని చెప్తున్నా. ఇంకా పక్కకి 2 రోజుల పాలుంటే కాగబెట్టేసుకున్నాం. ఇక్కడ రైస్ అయింది చూస్తున్నా, అక్కడ అది వేసేసి వచ్చిన ఇక్కడ రైస్ అయిందనమాట. చక్కగా ఉడికింది. సో పప్పు అన్నది ఇంకా పలికిప్పదనమాట. మన నాన్న ఉంటుంది కదా, మంచిగా నూనెలో ఉడుకుద్ది రైస్తో పాటుగా, అన్నం మాత్రము పలికిప్పుద్ది. ఇంకా రెండు మిరపకాయలు వేసి చేస్తే బాగుంటుంది. ఇది ఎట్లా అంటే ఒకసారి మేము భద్రాచలం వెళ్ళినప్పుడు మా వదినే వండింది అనమాట. మేము మా అమ్మ చనిపోయినప్పుడు వెళ్తే అక్కడ అస్థికలు కలపడానికి వెళ్ళినప్పుడు ఆమె చేసింది చాలా నచ్చింది. అందుకోసమే నేను ఎండుమిరపకాయల కాంబినేషన్లో చేస్తూ ఉంటాను అనమాట. సో పైనుంచి ఒక 2 స్పూన్ల నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేస్తే నేను చాలా బాగున్నది. ఇంకా స్మెల్ మనము పోపు పెట్టొద్దు అనమాట. పోపు పెట్టకుండా పోపులో నెయ్యి వేయకుండా పైనుంచి వేస్తామనుకో అది స్మెల్ అనేది పట్టిద్ది, బాగుంటుంది. 2 అన్నప్పుడు 2 అన్నాను కానీ ఇంకొక 2 ఎక్కువ వేసుకున్నాను అనమాట. ఇంకా మనదే కదా ఇంట్లో చక్కగా అంటే పెద్ద స్పూన్తో ఒక 2 స్పూన్లు అవుతాయి అనమాట. ఇక్కడికి వచ్చేసరికి ఇంకా పొగలు వెళ్ళాయి చూడండి. సో కంప్లీట్గా అయిపోయింది, చక్కగా పీల్ చేసుకున్నది అయిపోయింది. కొంచెం ధనియా పౌడర్ వేస్తున్నాను. ధనియా పౌడర్ కొంచెం మసాలా, గరం మసాలా మీకు చూపించలేదు కానీ చిన్నగా బౌల్లో పెట్టేసుకున్నాను, అది వేసిన అనమాట. కొంచెం స్పైసీనెస్ వచ్చి అది ఎప్పుడు కానీ మనం మీల్ మేకర్ అంటే కొంచెం గరం మసాలా చల్లేసుకోవాలి, బాగుంటుంది. సో కంప్లీట్ అయిపోయింది అది, అక్కడ తీసేసిన. ఇంకా స్టాండ్ చూడండి ఎన్ని ముక్కలు అయిపోయింది. మా టీడి బాబు కోపం వచ్చినప్పుడు అట్లా తాడు కట్టేసి హ్యాండిల్ చేసినా కానీ కింద అడుగు పోయినాక ఇంకా ఎట్లా నిలబడితే నిలబడదు, అందుకోసమని అట్లా చేసిన. ఇగో రసం అయిపోయింది కంప్లీట్గా. సో కర్రీ అయిపోయింది, అన్నం కూడా అయింది ఇంకా. సో అదే కథ, అంత ఫాస్ట్గా టైంకి అయిపోయింది. ఇంకా చూసిండ్రా దమ్మేసినాం ఇంకా. సో చక్కగా ఉంది అది. కింద పెంక పెట్టేసుకుందాం, ఇంకా చక్కగా ఉడుకుద్ది అనమాట. పెంకేసి నేను పెట్టిన అనమాట. సో చక్కగా అయింది. ఇదండి మన పప్పన్నం కథ, చాలా బాగుంటుంది, అందరు ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. జ్యోతికి సపోర్ట్ చేయండి. అందరూ చేసుకోండి పప్పన్నం.